విద్యారంగంలో అనేక సంస్కరణలు చేపట్టి విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించడంతో పాటు వసతుల కల్పనకు రాష్ట్ర ప్రభుత్వం వేలాది కోట్ల రూపాయలను ఖర్చు చేస్తుందని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ రుణంకి గోపాలకృష్ణ పేర్కొన్నారు. ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం అమ్మనబ్రోలు గ్రామంలో గల సాంఘిక సంక్షేమ శాఖ ప్రభుత్వ బాలుర వసతి గృహాన్ని, ఆంధ్రప్రదేశ్ గురుకుల బాలికల విద్యాలయాన్ని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఆర్ గోపాలకృష్ణ ఆకస్మిక తనిఖీ చేశారు. తొలుత జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ శ్రీ గోపాలకృష్ణ ప్రభుత్వ బాలుర వసతి గృహాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి విద్యార్థులకు అందిస్తున్న వసతులను పరిశీలించారు. ఈ సందర్భంగా హాజరు రిజిస్టర్ను, స్టాక్ రిజిస్టర్ను పరిశీలించారు. అనంతరం స్టోర్ రూమ్ను పరిశీలించి స్టాక్ రిజిస్టర్ ప్రకారం సరుకులు ఉన్నాయా లేదా అని క్షుణ్ణంగా పరిశీలన చేసి స్టాక్ రిజిస్టర్ ప్రకారం స్టోర్ రూమ్లో సరుకుల నిల్వలో వ్యత్యాసం ఉండటం పట్ల అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఎప్పటికప్పుడు స్టాక్ రిజిస్టర్ను అప్డేట్ చేయాలని ఆదేశించారు. విద్యార్థులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా వసతి గృహం నిర్వహణ పక్కాగా నిర్వహించాలని, సోమవారం నాటికి వసతి గృహం కిటికీలకు దోమతెర మెష్ ఏర్పాటు చేయడంతో పాటు టాయిలెట్స్ మరమ్మతులు చేపట్టాలని సంక్షేమ శాఖ అధికారులను ఆదేశించారు. కంప్లైంట్ బాక్స్తో పాటు మెనూ చార్ట్ను వెంటనే ఏర్పాటు చేయాలని, అలాగే ఫస్ట్ ఎయిడ్ కిట్ను కూడా ఏర్పాటు చేయాలని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ వసతి గృహం సంక్షేమ అధికారిని ఆదేశించారు. వసతి గృహంలో అనువైన ఖాళీ ప్రదేశం ఉందని, కిచెన్ గార్డెన్ ఏర్పాటుకు చర్యలు చేపట్టాలని ఆదేశించారు. అనంతరం జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ గోపాలకృష్ణ అమ్మనబ్రోలులోని ఆంధ్రప్రదేశ్ గురుకుల బాలికల విద్యాలయాన్ని ఆకస్మికంగా తనిఖీ చేసి తరగతి గదులను సందర్శించి స్కూల్లో చదువు బాగా చెబుతున్నారా, ప్రస్తుతం ఏ లెసన్స్ చెబుతున్నారు అని ఆరా తీస్తూ విద్యార్థులతో ముచ్చటించారు. ఈ సందర్భంగా విద్యార్థుల పాఠ్యాంశాల సామర్థ్యాన్ని స్వయంగా పరిశీలించడం జరిగింది. స్కూల్ యూనిఫామ్స్, షూస్ ఇచ్చారా అని విద్యార్థులను అడిగి తెలుసుకుని ప్రతి విద్యార్థికి ఖచ్చితంగా విద్యా కిట్ ఇవ్వాలన్నారు. ఎన్రోల్మెంట్ ఎలా ఉంది, ఏ క్లాసులో ఎంతమంది విద్యార్థులు ఉన్నారు తదితర వివరాలను జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ విద్యాలయ ప్రిన్సిపాల్ను అడిగి తెలుసుకున్నారు. రాష్ట్ర ప్రభుత్వం నిర్దేశించిన విధంగా మెనూను ఖచ్చితంగా అమలు చేయాలని, అలాగే నాణ్యమైన భోజనం విద్యార్థులకు అందించాలని జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ ఆదేశించారు. ఈ సందర్భంగా జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ విద్యార్థులకు స్వయంగా భోజనం వడ్డించి రుచి చూశారు. గురుకుల విద్యాలయంలో ఏమైనా సమస్యలు ఉన్నాయా అని విద్యార్థులను అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులకు నిర్దేశించిన షెడ్యూల్డ్ ప్రకారం సిలబస్ పూర్తి చేయాలని ఆదేశించారు. జిల్లా ఇన్ఛార్జ్ కలెక్టర్ వెంట సాంఘిక సంక్షేమ శాఖ డిప్యూటీ డైరెక్టర్ లక్ష్మణాయక్, జిల్లా బీసీ వెల్ఫేర్ అధికారి నిర్మలా జ్యోతి, తహసీల్దార్ ప్రవీణ్ కుమార్, విద్యాలయం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.